అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. నిన్న తల్లికి వందనం అనే పథకం అనేది ఆ ప్రారంభం అవడం జరిగింది. కొంతమందికి తల్లికి వందనం పథకం సంబంధించిన డబ్బులు కూడా పడడం జరిగింది. ఒకసారి మనం ఈ తల్లికి వందనం పథకం కోసం అంటే ఆ గతంలో ఉన్న అమ్మఒడి ఇప్పుడు అదే పథకాన్ని ఇప్పుడు తల్లికి వందనంగా మార్చారు. రెండింటికి ఏ రకమైన వ్యత్యాసం ఉంది ఏంటి అనేది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పుడున్న వైసీపీ పార్టీ ఖచ్చితంగా నవరత్నాల్లో అమ్మఒడి పథకం అనేది ఒకటి ప్రధానంగా తీసుకుంది. ఎవరు అంటే గెలిచిన తర్వాత ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మఒడి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అంటే విద్యను ప్రోత్సహించడం కోసం ఈ పథకం తీసుకురావడం జరిగింది ప్రధానంగా. ఇందులో ఎవరైతే ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా వాళ్ళకి తల్లికి కనీసం పదిహేను వేల రూపాయలని సంవత్సరానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా షరతులు ఏంటంటే డెబ్బై శాతం కనీసం అటెండెన్స్ ఉండాలి. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ ఉన్న వ్యక్తుల యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ తల్లిదండ్రులకి తల్లికి ఖచ్చితంగా పదిహేను వేలు సంవత్సరానికి ఇచ్చారు గతంలో వైసీపీ పార్టీ అధికారులు ఉన్న తర్వాత. అయితే ఇది ఇదే పథకాన్ని కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అనేది ఇస్తామని చెప్పి ఆ ఎన్నికల ముందు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు చెప్పడం జరిగింది. నిన్న దాని యొక్క తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఇది కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇందులో అంటే ఇద్దరు ఉంటే ముప్పై వేలు, నలుగురు ఉంటే నలభై ఐదు వేలు, ఆ రకంగా తల్లికి వందనం పథకం ఇస్తామని చెప్పడం జరిగింది. ఇందులో నిన్న ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు రావడం జరుగుతుంది. అంటే రెండు వేల రూపాయలు కట్ చేసి ఏదైతే విద్యకు సంబంధించిన ఎడ్యుకేషన్ సంబంధించిన స్కూల్ ఏవైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో వాటి మెయింటెనెన్స్ కోసం, లేకపోతే ఆ మెయింటెనెన్స్ కోసం ఆ స్కూల్లో ఉన్న బాత్రూమ్స్ వీటి కోసం మెయింటెనెన్స్ కోసం రెండు వేల రూపాయలు కట్ చేసి పదమూడు వేలు పదమూడు వేల రూపాయలు అకౌంట్లో వేయడం జరిగింది. ఈ రెండు వేలు సంబంధించిన అంశం మీద కూడా కాంట్రవర్సీ నడుస్తుంది. అయితే ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం కూటమి ప్రభుత్వం అంటే ఎన్నికల ముందు కూడా తల్లికి వందనం పథకాన్ని కొనసాగిస్తాము, గతంలో ఒకరికి ఇచ్చారు, మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ చెప్పిన దాని ప్రకారం ఇక్కడ ఏదైతే ఉందో పదిహేను వేలు అని చెప్పారు, పదమూడు వేలు వీళ్ళ అకౌంట్లో వేస్తున్నారు. రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం, గవర్నమెంట్ స్కూల్ మెయింటెనెన్స్ కోసం తీసుకుంటున్నారు. అవి జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని షరతులు కూడా ఇందులో పెట్టడం జరిగింది. కుటుంబం ఆదాయము, ఆస్తి, రేషన్ కార్డులు, దానికి సంబంధించిన కొన్ని పెట్టడం జరిగింది. అంటే ఏదైతే ఈ పథకం ఉందో తల్లికి వందనం పథకం చాలా గతంలో అమ్మఒడి పథకం, ఇది చాలా ప్రజాదరణ పొందిన పథకం కాబట్టి ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు మేనిఫెస్టో పెట్టడం జరిగింది, దీన్ని అమలు చేయడం జరిగింది. కొన్ని పథకాలు ప్రజాదరణ బాగా పొందుతాయి, ఎందుకంటే అవి వాస్తవంగా నిజంగా ప్రజలకి లబ్ధి కలిగినప్పుడు అవి ప్రజాదరణ పొందుతాయి. అలాంటి పథకాలని వచ్చే ప్రభుత్వాలు కూడా కొనసాగిస్తాయి. అలాంటి పథకాల్లో ఇది అమ్మఒడి పథకం అనేది ప్రధానంగా. అయితే ఇందులో కొంత కాంట్రవర్సీ ఉన్నా సరే మాత్రం ఈ పథకం వల్ల చాలామంది తల్లి తల్లి తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్ పంపించడానికి ప్రోత్సహిస్తున్నారు అనేది మనకి ఒక అంటే గ్రౌండ్ లెవెల్లో మాత్రం చాలా ఈ పథకం మంచి పేరు, ఆ ప్రజల్లో మంచి అభిప్రాయం ఉంది కాబట్టి ఈ పథకాన్ని ఈ ప్రభుత్వం కొనసాగించడం, అదేవిధంగా దీనికి సుమారుగా పదిహే పదకొండు వేల కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వానికి బడ్డన పడుతుంది. అయినా సరే ఈ పథకాన్ని కొనసాగిస్తున్నారు. కొనసాగించడానికి నిన్న ఆల్రెడీ ఏదైతే నిన్న ప్రారంభించారు కాబట్టి ఈ పథకం ఇప్పుడే ప్రారంభం అయింది కాబట్టి ఈ యొక్క అంటే ఎవరైతే ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్ పెట్టుకున్నారో ఎవరికైనా రాకపోతే ఈ నెల ఇరవై తొమ్మిది వరకు వరకు టైం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఈ పథకం అమలు, ఈ పథకం ఏ రకంగా అమలు అవుతుంది, ఇప్పుడు సక్సెస్ ఫెయిలా, అందరికీ వచ్చిందా, ఎవరికైనా కట్ అయిపోయినాయా, ఈ విషయాలన్నీ కూడా పథకం అమలు అయ్యే రన్నింగ్లో తెలుస్తుంది. పథకం ప్రారంభంలో ఎవరికీ తెలియదు. రన్నింగ్లో మాత్రం ఖచ్చితంగా ఎంతమందికి లబ్ధిదారులు అందుకుంటున్నారు అనే దాని మీద ఈ పథకం యొక్క ఆ పాజిటివ్ వాతావరణం, లబ్ధి ఎంతమందికి లబ్ధి చేకూరే అన్న అంశం మీద మాత్రమే ఖచ్చితంగా ఆ పథకాన్ని మనం అది పాజిటివ్గా ఉందా లేకపోతే నెగిటివ్గా ఉందని మనం చెప్ప చెప్పే అవకాశం ఉంటుంది. ఏదేమైనా మాత్రం ఆ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఖచ్చితంగా పదిహేను వేలు పదిహేను వేలు వేస్తారని చెప్పారు. పదమూడు వేలు పదమూడు వేలు వేస్తున్నారు. అందులో రెండు వేల రూపాయలు కలెక్టర్ గారికి ఇవ్వడం, అది స్కూల్కి సంబంధించిన మెయింటెనెన్స్ కోసం తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పథకం అమలు అవ్వాలని అందరికీ అర్హులందరికీ కూడా ఇది చేకూరాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా అదేవిధంగా చాలా పేదరికంలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న వాళ్ళే ఈ ప్రధానంగా ఈ యొక్క అమ్మఒడికి పథకానికి ఎక్కువగా తీసుకుంటారు. ప్రైవేట్ స్కూల్ వాళ్ళు చదువుకున్న వాళ్ళకు కూడా ఇస్తున్నారు. కానీ ప్రధానంగా దారిద్ర్య రేఖ దిగువ ఉన్న వాళ్ళకి ఎక్కువ మందికి ఈ పథకం చాలా ఉపయోగపడే ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి గతంలో ఆ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవైలో అమలు చేయడం జరిగింది. ప్రజాదరణ ఉంది కాబట్టి, అదే ప్రజాదరణ ఉందని వీళ్ళు గమనించారు కాబట్టి ఈ ప్ర ఈ ప్రభుత్వం కూడా దీన్ని అమలు చేయడం జరుగుతుంది. ఏదేమైనా మాత్రం ఇలాంటి సామాన్య ప్రజలకు లబ్ధికి చేకూరే ఇలాంటి పథకాలు ఖచ్చితంగా ప్రభుత్వం మారినా సరే కొనసాగించడం అనేది చాలా శుభసూచకం. ఇది సరైనది. రాజకీయ పరంగా ఏ కారణాలు ఉన్నా సరే మాత్రం ఈ ప్ర ఈ పథకాన్ని ఆ ప్రభుత్వం ప్రారంభించింది కాబట్టి మేము ముట్టుకోము, ఈ ప్రభుత్వం ప్రారంభించింది కాబట్టి మేము ముట్టుకోము అనే వర్షంలోకి వెళ్లకుండా మంచి పథకం కాబట్టి, ప్రజాదరణ పొందిన పథకం కాబట్టి దీన్ని ప్రభుత్వం అమలు చేయడం అనేది చాలా సంతోషకరమైన అంశం. ఖచ్చితంగా ఎక్కువ మంది లబ్ధిదారులకు చేకూరాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.